జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు కోసం ప్రపంచమంతా ఎదురు చూస్తుంది అయోధ్యలో రామ జన్మభూమి రామ్ల ప్రాణ ప్రతిష్ట ఎప్పుడు జరుగుతుంది అనేది వందల ఏళ్ల ఎదురు తర్వాత ఏళ్ల తరబడి పోరాటాలు దశాబ్దాలుగా ఉద్యమాలు చేశారు వీటన్నిటి తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున అయోధ్య రామ్ జన్మభూమిలో రామ్ లల్లా విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ జరగబోతోంది అదొక అద్భుతం అయితే ఇంకొక అద్భుతం కూడా ఉంది ఆ అద్భుతం రామ జన్మభూమి ప్రాణ ప్రతిష్ఠకు ఆ అద్భుతం ఏంటి ఈ దీనికి ఉన్న లింక్ ఏంటో చూద్దాం ఎస్ ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ షెడ్ ఆ రోజు భక్తుల కోసం ఆహార సదుపాయాలతో పాటుగా వారికి అవసరాలు అన్ని తీర్చడానికి ఉన్నటువంటి ఒక గోడౌన్లో ఉన్నాం కూడా భక్తుల కోసం ప్రసాదాల కోసం అండ్ వారి ఆహార వసతి కోసం స్వచ్ఛందంగా విరాళాల రూపంలో వచ్చినటువంటి వస్తువుల్ని మనం చూస్తున్నాం సో వీటికి సంబంధించి కంప్లీట్ వివరాల్ని మనం ఇప్పుడు చూడబోతున్నాము ఇక్కడ వేల క్వింటాళ్లలో వచ్చినటువంటి బియ్యం గోధుమ పిండితో పాటుగా శుద్ధ ఘీ ఆవు నెయ్యిని పంపించినటువంటి డబ్బాలని కూడా అది కూడా వివిధ రాష్ట్రాల నుంచి వచ్చారు ఇక్కడి నుంచి స్వచ్ఛందంగా తీసుకుని వస్తున్నారు ఇక్కడికి సప్లై అవుతోంది లక్షల మంది భక్తులు ఆ రోజు దర్శించుకుంటారు అనే ఒక అంచనా ఉండడంతో ఇందుకు తగ్గట్టుగా ఏర్పాట్లన్నీ అవుతున్నాయి ఎస్ ఇప్పుడు మనం ఇన్సైడ్ చూస్తున్నాము గోడౌన్కి సంబంధించి ఇది దీన్ని భాండారుగా పిలుస్తూ ఉన్నారు సో అవసరమైనటువంటి వస్తువులన్నీ సామాగ్రి అంతా ఇక్కడ ఉంది బియ్యము పప్పు ఉప్పులతో పాటుగా గోధుమ పిండి ఆయిల్స్ అలాగే పల్లీలు పుట్నాలు ఏవేవైతే అవుతాయో అవన్నిటినీ కూడా భక్తులు స్వచ్ఛందంగా ఇక్కడ తీసుకొచ్చారు వివిధ రాష్ట్రాల నుంచి ప్రతిరోజు ఇక్కడికి వస్తున్నాయి అన్లోడింగ్ లోడింగ్ కూడా అవుతుంది ప్రతిరోజు డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో వీటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అవుతున్నాయి ఇక మనకి కనిపిస్తోంది ఇక్కడ శుద్ధ దేశీ గీ ఆవు నెయ్యితో వంటకాలు లేకుంటే వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు ఏర్పాటు చేయడానికి ఇక్కడ శుద్ధ దేశీ గీడ కూడా వచ్చింది అండ్ వాటికి అవసరమైనటువంటి ఇంత పెద్ద మొత్తంలో ఆహార పదార్థాలని తయారు చేయడానికి అవసరమైనటువంటి గరిటెలు అందుకోసం ఉపయోగపడేటువంటి గరిటెల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చారు ఎస్ మనకి ఇక్కడ కనిపిస్తోంది అల్లం సో ఎక్కువగా శాకాహార వంటల్లో వెల్లుల్ని వాడకపోయినప్పటికీ అల్లాన్ని ఎక్కువ వాడుతుంటారు అందువల్ల ఇక్కడ అల్లం ఎక్కువగా డిమాండ్ అనేది ఉంటుంది కాబట్టి అల్లాన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ అప్పగించారు రామ్ లల్లా కోసం వందల ఏళ్లుగా ఎదురు చూస్తున్నటువంటి తమ శ్రీరామచంద్ర ప్రభువు రామ్ లల్లాగా అయోధ్యలో ఇవ్వబోతున్నాడు అనే ఆనందంతో ఇక్కడ వచ్చినటువంటి ఆహార పదార్థాలకి సంబంధించినటువంటి సామాగ్రిని మనం చూడబోతున్నాం అండ్ ఇంక ఇటు మనకు ఇటువైపు చూసుకున్నట్టయితే ఈ ఆహార పదార్థాల తయారీకి సంబంధించి వివిధ రకాల సామాగ్రి ఒకవైపు మెషిన్స్ కావచ్చు వండడానికి పెద్ద పెద్ద పాత్రలు వీటన్నిటిని కూడా డోనర్స్ తీసుకొచ్చారు భక్తులు శ్రీరామచంద్రుడికి అవసరమైనటువంటి ఆ రోజు వచ్చేటువంటి భక్తుల కోసం అవసరం లక్ష్యంలో వస్తుంటారు కాబట్టి ఆ ఫుడ్ ప్యాకింగ్తో పాటుగా ప్రసాదాల తయారీకి సో పెద్ద పెద్ద మెషినరీ కనిపిస్తున్నాయి ఎట్ ద సేమ్ టైం ప్యాకింగ్ మెటీరియల్స్ ఉన్నాయి అండ్ గ్రైండర్లు కూడా ఇక్కడే మనకు కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా స్వచ్ఛందంగా వచ్చాయి అండ్ పాడైపోకుండా ఉండడానికి అంటే ఇమ్మీడియట్గా వాటిని వాడుకునేలా ఉండడానికి కూడా అవసరమైనటువంటి కూరగాయల్ని కూడా ఇక్కడికి తీసుకొచ్చారు సో ఒకవైపు రైస్ అలాగే గోధుమ పిండి ఇవన్నీ కనిపించినట్టుగానే ఆలూని అలాగే ఉల్లిగడ్డల్ని కూడా ఇక్కడ తీసుకొచ్చారు ఇవన్నీ పాడవకుండా ఉండడానికి అండ్ ఉత్తర భారతదేశంలో ఎక్కువగా గుమ్మడికాయను కూడా వాడుతుంటారు కాబట్టి సాంబార్లో వాటిలో వేయడానికి అందుకు సంబంధించి గుమ్మడికాయలు కూడా ఇక్కడ తీసుకొచ్చి పెట్టారు ఓవరాల్గా ఇక్కడ రోజుకి ఎన్ని టన్నుల్లో సామాగ్రి వస్తుంది మనతో పాటుగా ఉన్నారు ఇన్ఛార్జ్ దివాకర్ గారు దివాకర్ జీ जय श्री राम तो आप तो यहाँ के ए, गोडाउन का इंचार्ज हैं बांडार बोलते हैं ना इसे सो so, कितने सारे आइटम्स हैं यहाँ पर यह प्राण प्रतिष्ठा का जो हमारो 22 जनवरी को है यह उसका केंद्रीय भंडार गृह है केंद्रीय भंडार गृह में हिंदू समाज ने क्योंकि हिंदू समाज के लिए है गौरव का दिवस है और बड़े स्वाभिमान तो का विषय है हिंदू समाज के लिए कि मर्यादा पुरुषोत्तम भगवान राम अपने भवन में 500 वर्षों के संघर्ष के पश्चात विराजमान होने जा रहे हैं हिंदू समाज ने पूरे देश भर से जो कुछ भी जिससे श्रद्धा भक्ति से जो बन है, पड़ा है जो वो यहाँ पर समर्पित किया है तो जितने भी भंडार में जो भी पदार्थ है खाद्य सामग्री है यह हिंदू समाज ने समर्पण किया है श्रद्धा पूर्वक भेजा है तो देश के कोने कोने से यह सामग्री आई है मर्यादा पुरुषोत्तम भगवान राम के ननिहाल कौशल्यापुरी रायपुर से पूरा विभिन्न प्रजातियों ये, के चावल सब, का पूरा उधर विभिन्न प्रकार पीछे पूरा विभिन्न प्रकार के हाँ, प्रजातियों का चावल है प्रकार का चावल भोग प्रसाद यह जो है दिया जाएगा ఇక్కడ ఒక కీలకమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి ఇంట్రెస్టింగ్ అంశం కూడా కనిపిస్తుంది మనం చూసాము మిథిలా నుంచి జనక్పురి నుంచి సీతామయ్య అక్కడ పుట్టింటి నుంచి వచ్చినటువంటి సామాగ్రితో పాటుగా ఇక్కడ రఘునందనుడు శ్రీరామచంద్రుడు తన మాతృమూర్తి కౌసల్య రాయపూర్ అంటే ఛత్తీస్గఢ్కి రాష్ట్రానికి చెందింది కాబట్టి అక్కడి నుంచి కూడా వచ్చినటువంటి ప్రత్యేకంగా వచ్చినటువంటి సామాగ్రి అంతా ఇక్కడ కనిపిస్తుంది అంటే అక్కడ బియ్యంతో పాటుగా నూనె అంటే నెయ్యి ఇవన్నీ కూడా అక్కడి నుంచి పంపించారు ప్రత్యేకంగా అక్కడి నుంచి అంటే రాముల వారికి అమ్మమ్మ తరఫు నుంచి కూడా వస్తున్నటువంటి కానుకల్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు వీటన్నిటిని భక్తులకు అందించడానికి రెడీ చేశారు ఇప్పుడు మనం చూస్తున్నవి ఇవన్నీ కూడా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి సామాగ్రి కనిపిస్తోంది సో దివాకర్ జీ ఏ సబ్ క్యా హే యో బడే బడే మెషినరీ బి హే दिल्ली में మందిర్ मंदिर है मंदिर से यह सामग्री भेजी गई है यह बड़े भारी संख्या में लोग आएंगे यहाँ लाखों लाख की संख्या आएगी राम भक्तों को तो उनको यांत्रिक व्यवस्था के अंतर्गत भोजन सामग्री बने अति शीघ्र इसलिए शीघ्रता से बन जाए सबको उपलब्ध हो जाए उसकी जो गुणवत्ता है गुणवत्ता भी बनी रहे गुणवत्ता को ही हम क्वालिटी बोलते है यह भी बना रहे इस सब के लिए यह पात्र हैं या मछीने हैं समय पर सबको सुस्वाद युक्त सब प्राप्त होता रहेगा हाँ। और राम भक्त जो भी आएंगे यहाँ निवास से लेकर के भोजन प्रसाद से लेकर के हर एक तरह की उनको पूरी व्यवस्था यहाँ प्राप्त సో ఇవన్నీ ఒక ఢిల్లీలో ఉన్నటువంటి ఒక టెంపుల్ నుంచి వచ్చాయి కేవలం అక్కడ ఉన్నటువంటి వ్యక్తుల నుంచి భక్తుల నుంచే కాదు దేవాలయాల నుంచి కూడా ఇక్కడికి ప్రత్యేక సామాగ్రి వస్తుంది భక్తులకి తొందర తొందరగా అతి శీఘ్రంగా ప్రసాదాలని అందించడం ఇక్కడ అన్న ప్రసాదాలని అందించడంతో పాటుగా

दस हजार से ऊपर यहाँ आ गए हैं व्यवस्था के दृष्टि से पूज्य संतों के सेवा के लिए जो यहाँ टेंट सिटी में टिन सिटी जो बनी है वहाँ पूज्य संत आएंगे निवास करेंगे उनकी सेवा के लिए पूरे देश भर से दस हजार से ऊपर कार्यकर्ता आ चुके हैं सो तीर्थ क्षेत्रपुरम ही है ना? तीर्थ क्षेत्रपुरम तो वहाँ भी जा रहा है यहाँ से। हाँ जी जी जाइए बहुत ही अच्छा नहीं नहीं ये सब सामान वहाँ भी जा रहा हाँ ये सामग्री सब जगह जितने भी स्थानों पर छावनी है कारशपुरम में, में और तीर्थेत्र पूरा में और अन्य अन्य स्थानों पर जहाँ भोजनालय प्रारंभ हो गए हैं वहाँ ये सब सब्जियाँ जा रही हैं अभी सब्जी आई है ये सब्जी तो आलू है कोल्ड स्टोरेज से आई है ये तो नहीं खराब होगी हाँ। ये नई आलू है से आई है आई है है वो आलू ये कन्नौज बगल का जिला है कन्नौज से ओके हाँ। और बेल्लौर से भी आई है इसमें एक ट्रक बेल्लोर से एक ट्रक कन्नौज से ओके और यहाँ से आ, अभी गई भी है तो आ रही है जा रही है यहाँ पर जो भी खाद्य सामग्री है एकत्रित आ भी रहा है और जा भी रहा है यहाँ से बराबर जो है जब तक राम भक्त यहाँ आते रहेंगे भारी संख्या में

जो है चीनी है चावल है दाल है दालों में भी कई प्रकार है उड़द की दाल है अरहर की दाल है चने की दाल है मूंग की दाल है और फिर जो है ये काबुली चना है हाँ। काला चना है चूड़ा है और अन्य भी घी मु, भी भी है, है, है देसी घी है सूजी है बेसन है आटा है और ये मसाले के सामान पूरा है तेज पत्ता चाय ए, पत्ती ए है चाय पत्ता है चाय पत्ता है आसाम से है दालचीनी है, दाल चीनी है इधर जो है मसाले की अन्य सामग्री है मिर्च है मिर्च पाउडर है हल्दी का पाउडर है और ये जो है धनिया का पाउडर है तो इस तरह से मसाले के सामान है जितने भी प्रकार के खाद्य सामग्री में प्रयोग होने वाले जो भी पदार्थ हैं जो भी सामग्री है वो यहाँ पर आ रही है और यहाँ से फिर विभिन्न भोजन में भेजी दी जाती है थैंक यू सो मच दिवाकर जी जय श्री राम जय सियाराम सो माने कि इकडे भक्तला कोसम एकडे इलागाटी अशोकर्यं कलयवोडोड एट द सेम टाइम वरंदरीकी సమయానికి భోజనం అందించాలి ఒక అన్న ప్రసాదాలతో పాటుగా మిగతావన్నీ ఏవేవైతే మనకి అల్పాహారానికి సంబంధించి కూడా అన్నిటి అరేంజ్మెంట్స్ అయితే ఉన్నాయి దీనికి సంబంధించి స్వచ్ఛందంగానే వస్తున్నాయి ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో ఉంది రా ఛత్తీస్గఢ్ నుంచి వచ్చినటువంటి సామాగ్రి అయితే నాకు రైట్ సైడ్లో కనిపిస్తున్నటువంటిది అస్సాం నుంచి వచ్చినటువంటి టీ పౌడర్ అనేది ప్రత్యేకంగా టీ పౌడర్లు కూడా వచ్చాయి ఎట్ ద సేమ్ టైం వీటన్నిటిని మళ్ళీ సప్లై చేయడానికి కూడా ఢిల్లీ నుంచి చాయ్ కూడా వచ్చారు వాళ్ళు టీని అందరికీ అందించడానికి దీంతో పాటుగా లడ్డూ మేకర్స్ వచ్చారు అండ్ ఏదేదైతే అవసరం ఉంటుందో స్పెషల్గా ఏవైతే అందించాలో చెప్పన్ బోగ ఏదైతే ఉంటుందో వీటన్నిటిని అందించడం ఎక్కడ ఎవరికి వెలితి రాకుండా చూసుకోవడం ఎట్ ద సేమ్ టైం క్వాలిటీ మెయింటైన్ చేయడం ఇవన్నీ హై ప్రయారిటీగా రామ్ లల్లా ప్రాణ ప్రతిష్ట కోసం వస్తున్నటువంటి భక్తజనులకు అందించడానికి రెడీగా ఉన్నాయి Shri Rama, Shri Rama.